Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి ఫలితాలు అనేది విడుదలయ్యాయండి. అయితే ఈ ఫలితాలు మీరు చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ యొక్క హాల్ టికెట్ నెంబర్తో మీరు చెక్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. ఏపీకి సంబంధించినటువంటి విద్యార్థులకు సంబంధించి రిజల్ట్స్కి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయినా తెలియజేస్తుంటాను. ఇక దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఇంటర్ ఫలితాలు విడుదల అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ ఇప్పుడిప్పుడే వచ్చిందండి. ఏపీ ఇంటర్ ఫలితాలు విడుదలయ్యాయి. విజయవాడ ఇంటర్ మనకు ఇంటర్ బోర్డు అధికారులు ఫస్ట్ ఇయర్ అలాగే సెకండ్ ఇయర్కి సంబంధించినటువంటి ఫలితాలను ఒకేసారి అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. సో మనకు ఈ ఫలితాలు సర్వర్లో అప్ మనకు అప్డేట్ అయితే కానున్నాయి. సో మరికొద్ది క్షణాల్లో మనకు ఆల్రెడీ అప్డేట్ అయిపోయినాయండి. సో మనకు ఇప్పుడు ఏంటంటే మీకు డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఏదైతే ఉందో first year or second year students ఎవరైతే ఉన్నారో ఇంటర్మీడియట్కి సంబంధించి, సో మీరు హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి మీ యొక్క ఫలితాలను తెలుసుకోవచ్చండి. సో ఈ విధంగా మనకు ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి ఫలితాలు విడుదల చేశారు. అలాగే మనకు ఇంటర్మీడియట్లో ఎవరైతే ఫెయిల్ అయి ఉంటారో, అంటే యాక్చువల్గా కొంతమంది స్టూడెంట్స్ ఎవరైతే ఫెయిల్ అయి ఉంటారో వాళ్ళందరికీ సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. వచ్చే నెలలో సప్లిమెంటరీ కూడా అయితే నిర్వహిస్తున్నా నిర్వహిస్తున్నామని చెప్పేసి ఇక్కడ ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ పరీక్ష తేదీలు కూడా అధికారులు అయితే వెల్లడించారు. మే ఇరవై నాలుగు నుండి జూన్ ఒకటి మధ్య వీటిని నిర్వహిస్తున్నారు. సప్లిమెంటరీ రాసే విద్యార్థులు ఫీజును ఈ నెల పద్దెనిమిది నుండి ఇరవై నాలుగో తేదీ వరకు అయితే మీరు చెల్లించాలని చెప్పేసి సందేహాలు ఉన్నవారు విద్యార్థులకు రీకౌంటింగ్ రీవెరిఫికేషన్ బోర్డు అవకాశం అయితే కల్పించింది. ఈ నెల పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు వరకు తమ దృష్టికి తీసుకురావాలని చెప్పి సూచించింది. ప్రాక్టికల్ ఎగ్జామ్ మే ఒకటి నుండి మనకు నాలుగు వరకు అయితే ఉంటాయని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. అలాగే మనకు ఈసారి మాత్రం చాలా వరకు అంటే అబ్బాయిలు ఎవరు పై చేయి ఎవరిదంటే ఇక్కడ ఇంటర్ రిజల్ట్స్ అమ్మాయిలదే పై చేయి అని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారండి. Nine point ninety nine percent లక్షల మంది పరీక్ష రాయగా సెకండ్ ఇయర్ వచ్చేసి డెబ్బై ఎనిమిది శాతం అయితే ఫస్ట్ ఇయర్ వచ్చేసి అరవై ఏడు శాతం ఉత్తీర్ణత అయితే నమోదైనట్లు బోర్డు అయితే తెలిపింది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు అబ్బాయిల కన్నా అమ్మాయిలదే పై చేయి అయితే పై చేయి అయితే ఈసారి అయితే రిజల్ట్స్లో అయితే నిలిచింది. సో ఈ విధంగా మనకు రిజల్ట్స్ అయితే విడుదలయ్యాయండి. ఎవరైనా చెక్ చేసుకున్న వారు ఉంటే కనుక డిస్క్రిప్షన్లో నేను లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ యొక్క హాల్ టికెట్ నెంబర్తో మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే చాలామందికి ఇన్ఫర్మేషన్ తెలియదు కాబట్టి షేర్ చేసి వాళ్ళు కూడా తెలియపరచండి. Thanks for watching this video. All the best.